హాయ్, ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. A little thing called first love episode eight. మీరు ఇంతకుముందు ఎపిసోడ్లు చూడకపోయింటే డిస్క్రిప్షన్లో లింకులు పెట్టాను, వెళ్ళి చూసేయండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. మరి ఇంకా స్టార్టింగ్లోనే హైచెంగ్ యూనివర్సిటీలోని లైబ్రరీలో షౌచి కనిపిస్తుంది. అక్కడే లియాంగ్ కూడా ఉంటాడు. అతను ఆ లైబ్రరీలో ఉన్న ఒక బుక్ లాస్ట్ కాపీని తీసుకుంటూ ఉంటాడు. అప్పుడే లియాంగ్ దగ్గరికి ఒక అమ్మాయి వచ్చి ఆ బుక్ని అడుగుతుంది. దాంతో లియాంగ్ ఆ బుక్ని ఇచ్చేస్తాడు ఆమెకి. అప్పుడు ఆ అమ్మాయి ఈ బుక్ ఇచ్చినందుకు నీకు ట్రీట్ ఇస్తాను అంటుంది. కానీ లియాంగ్ ఏం వద్దులే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ఇక్కడ క్షియా వాళ్ళ రెస్టారెంట్ నుంచి డెలివరీ ఇవ్వడానికి వెళ్తుంది. అలా వెళ్తుంటే అప్పుడే తనకి కైతు కనిపిస్తాడు. తను కూడా తన డెలివరీ జాబ్లో ఉంటాడు. క్షియా తనను చూడకుండా తన దారి అడగడానికి అంకుల్ అని పిలుస్తుంది. అప్పుడు కైతు నేను నీకు అంకుల్లా కనిపిస్తున్నానా అంటాడు. అప్పుడు క్షియా సారీ చెప్తుంది, నేను వెనక నుంచి చూశాను కదా, నిన్ను సరిగ్గా చూసుకోలేదులే అంటుంది. అప్పుడు కైతు నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అంటాడు. దానికి క్షియా సేమ్ వర్క్ నువ్వు చేసేదే డెలివరీ అంటుంది. అప్పుడు మళ్ళీ కైతుని దారి అడుగుతుంది తను వెళ్ళాల్సింది. దానికి కైతు సరే నన్ను ఫాలో అవుతురా అంటాడు. కానీ క్షియా కైతు వెనక వెళ్ళలేకపోతుంది, ఎందుకంటే తను సైకిల్లో ఉంది, కైతు ఏమో బైక్లో ఉన్నాడు కాబట్టి. అప్పుడే కైతు అదే ఏరియాలో వాళ్ళ అమ్మని చూస్తాడు. అప్పుడు వెంటనే వెళ్ళి చాటుకు దాక్కుంటాడు. అప్పుడు క్షియా అనుకుంటుంది కైతు వాళ్ళ అమ్మకు చెప్పకుండా ఈ జాబ్ చేస్తున్నాడు, అందుకే భయపడుతున్నాడు అనుకుంటుంది. అప్పుడే మళ్ళీ క్షియా ఆమె దగ్గరికి వెళ్ళి తను వెళ్ళాల్సిన అడ్రస్ని అడుగుతుంది. అలా ఆమె అడ్రస్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత క్షియా కైతు దగ్గరికి వచ్చి ఎవరు లేరులే వెళ్ళిపోయారు అందరూ అంటుంది. అలా మళ్ళీ కైతుతో ఒకసారి నీ బైక్కి ఇవ్వు, నేను డెలివరీ ఇచ్చేసి వస్తాను, చాలా అర్జెంటుగా వెళ్ళాలి అంటుంది. అప్పుడు కైతు తన బైక్ కీని ఇస్తాడు. కానీ క్షియాకి బైక్ నడపడం రాదు. అప్పుడు మళ్ళీ కైతు తనే బైక్ నడుపుతూ క్షియాని ఎక్కించుకొని డెలివరీ చేస్తాడు. తర్వాత క్షియా thanks చెప్తుంది. అలా తనకి ఐస్ క్రీమ్ ట్రీట్ కూడా ఇస్తుంది హెల్ప్ చేసినందుకు. కైతు కూడా thanks చెప్తాడు. కానీ మళ్ళీ అనుకుంటాడు దీన్ని నేనెందుకు thanks చెప్తున్నాను దీనికి అని. తర్వాత ఇక్కడ ఇంట్లో కైతు వాళ్ళమ్మ కైతు థింగ్స్ మొత్తం ప్యాక్ చేస్తూ ఉంటుంది తన కాలేజ్ కోసం. అప్పుడే లియాంగ్ వాళ్ళ నాన్న వస్తాడు. తను కైతు డ్రావర్లో మనీ పెడతాడు. అప్పుడు ఇద్దరు అనుకుంటారు కైతు ఏం చేసినా వాళ్ళ నుంచి డబ్బులు మాత్రం తీసుకోడు అని, కానీ తన డ్రావర్లో పెట్టి ఉంచితే అవసరం ఉన్నప్పుడు తను తీసుకుంటాడు కదా అనుకుంటారు. అప్పుడు కైతు వాళ్ళ అమ్మ అనుకుంటుంది ఇప్పుడు కైతు తనని డబ్బులు అడగడం లేదు, నేను ఈరోజు క్షియాని డెలివరీ చేస్తున్నప్పుడు చూశాను, తను కూడా క్షియాల డెలివరీ జాబ్ ఏమన్నా చేస్తున్నాడా అనుకుంటుంది. దానికి లియాంగ్ వాళ్ళ నాన్న నువ్వు మరీ అంతలా ఆలోచించకు, అలా ఏం చేయర్లే అంటాడు. మళ్ళీ లియాంగ్ గురించి చెప్తూ హాలిడేస్లో లియాంగ్ ఇంటికి రావడం లేదు, తనకు వర్క్ ఉందంట అంటాడు. తర్వాత కైతు ఇంటికి వస్తాడు. అలా తన డ్రావర్లో ఉన్న మనీని చూస్తూ కొంచెం అదోలా ఫీల్ అవుతాడు, వీళ్ళెందుకు మళ్ళీ మళ్ళీ నాకు డబ్బులు ఇస్తున్నారు, నాకు అవసరం లేదన్నా అన్నట్టు. తర్వాత మార్నింగ్ షియా హైచెంగ్ యూనివర్సిటీకి వెళ్తుంది.
అక్కడ మొత్తం వెతుకుతూ ఉంటుంది లియాంగ్ని. అక్కడికి కైతు కూడా వస్తాడు. సడన్ గా అక్కడికి క్షియా వాళ్ళ అమ్మ కూడా వస్తుంది. కానీ ఎవరికీ కనిపించకుండా ఆర్కిటెక్చర్ కి సంబంధించిన వివరాలు తెలుసుకుంటూ ఉంటుంది యూనివర్సిటీలో. అప్పుడే అక్కడికి క్షియా ఏషియన్ వచ్చి లియాంగ్ గురించి అడుగుతూ ఉంటారు. అప్పుడు క్షియా వాళ్ళమ్మ వాళ్ళని చూసి వాళ్ళకి దొరికిపోతాను అనుకుని కామ్గా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. అక్కడ ఉన్న వాళ్ళు క్షియాతో లియాంగ్ మోడల్ రూమ్ లో ఉన్నాడని చెప్తాడు. అలా అక్కడికి క్షియా ఒక్కతే వెళ్తుంది, ఎందుకంటే ఏషియన్ కైతు వెనక వెళ్ళాలి అని. తర్వాత అలా లియాంగ్ని కలవడానికి వెళ్ళిన క్షియా ఒకే దగ్గర ఉన్న లియాంగ్ని షౌచిని చూస్తుంది. చాలా క్లోజ్గా ఉంటారు వాళ్ళు. అది చూసి క్షియా ఈడప్పుడే ఎవరినో తగులుకున్నాడు అనుకుని బాధతో అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుందంటే అక్కడ ఏం జరుగుతుందో కూడా చూడదు. లియాంగ్కి షౌచి కూలింగ్ ప్యాడ్స్ ఇస్తుంటే నువ్వు అంత కష్టపడకు తల్లి, నాది నేను చూసుకోగలనని కూలింగ్ ప్యాడ్ తీసుకొని తన ఫోర్ ఎయిడ్కి పెట్టుకుంటాడు. అది చూడకుండా వాళ్ళు ఇంకేదో చేస్తున్నారు అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది క్షియా. తర్వాత క్షియా ఒక్కతే ఒంటరిగా కూర్చొని చాలా బాధగా ఉంటుంది. అప్పుడే అక్కడికి క్షియా బెస్ట్ ఫ్రెండ్ వస్తుంది, లిన్సియా. అలా లిన్సియాని హక్ చేసుకుని చాలా ఏడుస్తూ ఉంటుంది. ఎలా ఏడుస్తుందంటే డార్లింగ్ సినిమాలో కాజల్ ఏడుస్తుంది చూడు, ఆడు నన్ను లూజ్ అన్నాడే అని అలా ఏడుస్తుంది హక్ చేసుకుని. అప్పుడే అక్కడికి ఏషియన్ కూడా వస్తుంది. లిన్సియా ఏషియన్కి అంత పరిచయం ఉండదు, కానీ తొందరగానే ఫ్రెండ్స్ అవుతారు. అప్పుడు క్షియా తన ఏడుపు మొత్తం ఇద్దరికీ చెప్తుంది. అప్పుడే ఏషియన్ అంటుంది, నిజంగా చెప్పాలంటే లియాంగ్ ఎవరిని డేట్ చేయడు, అది కాక తను చాలా డీసెంట్గా ఉంటాడు, ఎవరిని గెలకడు అంటుంది. అప్పుడే ఏషియన్ లిన్సియా ఇద్దరు కలిసి క్షియాని ఎలాగైనా ఇంకా అందంగా తయారు చేయాలని నెక్స్ట్ డే నుంచి అడ్డమైన క్రీమ్స్తో ఫేస్ పై ప్రయోగాలు చేస్తూ ఉంటాడు. అలా హాలిడేస్లో మొత్తం అదే పనిలో ఉంటారు ముగ్గురు. వాళ్ళు ఎంత చేసినా క్షియాకి ఎలాంటి మార్పులు రావు. పైగా తన ఫేస్ పై ఎలర్జీ వస్తుంది. చాలా బాధగా ఉంటుంది క్షియా. ఇదే అనుకుంటే వాళ్ళ అమ్మ ఇంకో పెంట పెడుతుంది. క్షియాకి ఇష్టమైన ఆర్ట్ను వదిలేసి వాళ్ళ అమ్మ యూనివర్సిటీలో క్షియాని ఆర్కిటెక్చర్లోకి చేంజ్ చేసి ఉంటుంది. క్షియా చాలా బాధపడుతుంది. అలా యూనివర్సిటీ వాళ్ళు స్టూడెంట్స్ మొత్తాన్ని మిలిటరీ క్యాంప్ కోసం తీసుకొని వెళ్తారు. అక్కడికి లియాంగ్ కూడా వస్తాడు గ్రూప్ లీడర్కి అసిస్టెంట్గా. అప్పుడే క్షియా అనుకుంటుంది ఇలా ఎలర్జీ వచ్చిన ఫేస్ని లియాంగ్కి చూపించకూడదు అని. తర్వాత అలా అందరూ మిలిటరీ ట్రైనింగ్ జరిగే ప్లేస్కి వస్తారు. అక్కడ అడుగు పెట్టగానే క్షియాకి బ్యాడ్ లక్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ తన గ్లాసెస్ పగిలిపోతాయి. క్షియా ఆర్కిటెక్చర్ డిపార్ట్మెంట్లో ఉంది కాబట్టి తనకు లీడర్ అసిస్టెంట్గా లియాంగ్ ఉంటాడు. క్షియా ఫేస్కి మాస్క్ ఉన్నా కూడా లియాంగ్ గుర్తు పడతాడు. అలా ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. అక్కడే ఉన్న ట్రైనింగ్ లీడర్ క్షియాని మాస్క్ తీయమని చెప్తాడు. అప్పుడు క్షియా అనుకుంటుంది, ఏంది వీడు నా మాస్క్ మీద పడ్డాడు, ఇది లేకపోతే ట్రైనింగ్ జరగదా ఏంటి అనుకుని అతి కష్టం మీద మాస్క్ తీస్తుంది. అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ క్షియా ఫేస్ను చూసి నవ్వుతూ ఉంటారు, ఎందుకంటే తన ఫేస్ పై ర్యాషెస్ ఉండడం వల్ల. అప్పుడు కైతు క్షియాని సపోర్ట్ చేస్తూ మాట్లాడతాడు. అందుకని ట్రైనింగ్ లీడర్ కైతుని పిలిచి తనకి పనిష్మెంట్ ఇస్తాడు. అప్పుడే క్షియా మళ్ళీ కైతుకి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతుంది. అది చూసి కైతు లియాంగ్ సర్ప్రైజ్ అవుతారు, ఇంత ధైర్యంగా సపోర్ట్ చేస్తుంది ఏంటి అని. కానీ అలా సపోర్ట్ చేసినందుకు క్షియాని కూడా పనిష్ చేస్తాడు లీడర్.
అప్పుడే లియాంగ్ క్షియా పనిష్మెంట్ని తను తీసుకుంటాడు. అలా మధ్యలో వేలు పెట్టినందుకు లియాంగ్కి పనిష్మెంట్ డబుల్ చేస్తాడు. అలా కొంతసేపటికి పనిష్మెంట్ పూర్తయ్యాక క్షియా కైతు ఒకే గ్రూప్లో ఉండడం వల్ల ఇద్దరు ఒకే దగ్గర వర్క్ చేస్తూ ఉంటారు. అప్పుడే కైతు క్షియాని చూస్తూ నువ్వు గ్లాసెస్ పెట్టుకోలేదు ఎందుకు అంటాడు. దానికి క్షియా నేను కాంటాక్ట్ లెన్స్ పెట్టుకున్నాను అంటుంది. ఎందుకంటే ఇక్కడికి రాగానే నా గ్లాసెస్ పగిలిపోయాయి అని చెప్తుంది. అప్పుడే మళ్ళీ తను మాట్లాడుతూ నేను చాలా చీప్ లెన్స్ పెట్టుకున్నాను, అందుకే నా ఐలో ప్రాబ్లం వస్తున్నట్టు ఉంది అంటుంది. అప్పుడు కైతు క్షియా గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు కైతు మరి నీకు ప్రాబ్లం ఉంటే నేను కొంచెం నీకు హెల్ప్ చేస్తానులే అంటాడు. కానీ క్షియా మాత్రం వద్దు అంటుంది. అలా ఇద్దరు చేసే పని వదిలేసి కథలు పడుతున్నారు అనుకుని లీడర్ చూస్తాడు. మళ్ళీ ఇద్దరికి దొబ్బులు పెడతాడు. అది కాక వాళ్ళ వల్ల మొత్తం గ్రూప్నే పనిష్ చేస్తాడు. అప్పుడు కైతు క్షియాని కళ్ళలోకి చూస్తూ ఇదంతా నీ వల్ల జరిగిందే తింగర్దానా అనుకుంటాడు. అప్పుడే లీడర్ వచ్చి మళ్ళీ కైతుపై అరుస్తాడు. ఎరా నువ్వు మారవా, ఇంతేనా, ఎంత చెప్పినా కూడా అరుస్తూనే ఉంటావా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే కైతు క్షియా ఇద్దరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడ ఉన్న లియాంగ్ ఇద్దరిని చూస్తూ ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు అనుకుంటాడు. మనకు లియాంగ్ చూస్తుంటే అనిపిస్తుంది తను జలస్ ఫీల్ అవుతున్నాడు అని. తర్వాత బ్రేక్ టైంలో ఏషియన్ ఫొటోస్ తీస్తూ ఉంటుంది. ఆ కెమెరా లియాంగ్ దగ్గర తీసుకొని ఉంటుంది తన వర్క్ కోసం. తను తీసిన ఫొటోస్ మొత్తం తన జర్నలిస్ట్ డిపార్ట్మెంట్లో సబ్మిట్ చేస్తుంది. తర్వాత ఏషియన్ క్షియా ఫొటోస్ కూడా తీయడానికి ట్రై చేస్తుంది. కానీ క్షియా మాత్రం వద్దు అంటుంది, ఎందుకంటే తన ఫేస్ పై ర్యాషెస్ ఉండడం వల్ల. తర్వాత లియాంగ్ వంకి ఇద్దరు లంచ్ టైంలో క్షియా దగ్గర వచ్చి కూర్చుంటారు. అప్పుడే క్షియాతో లియాంగ్ ఇప్పుడు నీ ఫేస్ పై ఎనర్జీ కొంచెం తగ్గిందిలే, ఏం బాధపడకు అంటాడు. అలాగే తను లెన్స్ పెట్టుకోలేదని కూడా చూస్తూ తనతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు క్షియా లియాంగ్ అలా తన గురించి ఆలోచిస్తూ తన గురించి మాట్లాడడం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే అక్కడికి సడన్గా షౌచి వస్తుంది. అలా లియాంగ్ పక్కన వచ్చి కూర్చుంటుంది. అలా తనను చూస్తూ క్షియా మళ్ళీ వచ్చిందిరా ఇది అనుకుంటుంది. అలా కొంచెం ఫీల్ అవుతూ ఉంటుంది. అలా ఎపిసోడ్ ఎయిట్ ఎండ్ అవుతుంది. మరి ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.